ప్రభుత్వం కూడా వీటి మీద నిర్ణయం తీసుకుంటుంది. ఆ నిర్ణయం ఏంటో చెప్పగా తహసీల్దార్ గారు. ఓకే అమ్మా, కూర్చోండి తల్లి, కూర్చోండి. వీణాదేవి, వీణాదేవి గారి సమస్య. మీ పూర్తి పేరమ్మా? కృష్ణారాణి. మీ అమ్మాయి? అవునమ్మా. ఆ. తల్లి మీరు మీరు అమ్మ మాట్లాడండి. రండమ్మా, రండి తల్లి. మీ పేరు చెప్పండి. లేచి నిలబడండి తప్పదమ్మా. మీ పేరు చెప్పండి ముందర.
నా పేరు లలిత అండి. మాది డ్రైవర్స్ కాలనీ. వేదికను అలంకరించిన పెద్దలందరికీ నమస్సుమాంజలి.
చెప్పండి తల్లి, ఏం సమస్య ఏంటి చెప్పండి.
సార్, మాది డ్రైవర్స్ కాలనీ అండి.
చెప్పండి తల్లి.
అయితే అక్కడ డ్రైనేజ్ సిస్టమ్ అనేది లేదు సార్. చాలా ఇబ్బంది పడుతున్నామండి అందరం కూడా. మరి మీరు అందరూ కలిసి ఏదైనా చేయగలిగితే అది ఒకటి చేసి పెట్టండి మాకు. ఎన్నో ప్రభుత్వాలు వచ్చాయి. మేము అక్కడ ఇల్లు కట్టుకుని కూడా పదిహేను ఇరవై సంవత్సరాలు అవుతుందండి. అక్కడ వాళ్ళు అందరం కూడా డ్రైనేజ్ సిస్టమ్ తోటి ఇబ్బంది పడుతున్నామండి.
పదిహేను ఏళ్ళ నుంచి డ్రైన్ లేదమ్మా.
లేదు సార్. వచ్చిన ప్రతి ప్రభుత్వానికి మేము విన్నవించుకున్నామండి. రావడానికి ముందు కూడా మాకున్న ఒకే ఒక్క నీడ్ అదేనని కూడా చెప్పాం. ఎవ్రీ కాన్స్టిట్యూషన్ మినిమం నీడ్ అండి అది. మీకు అందరికీ తెలియంది కాదు. అది కూడా మీరు చేయలేకపోతే ఇంక మేమేం చేయలేమండి. ఇప్పుడు ప్రతి ప్రభుత్వం వచ్చింది, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, తెలుగుదేశం ప్రభుత్వం కూడా వచ్చింది, కానీ ఎవరు మాకేమీ చేయలేదు sir. This is the humble request.
అక్కడ రోడ్ల పరిస్థితి ఏంటమ్మా? రోడ్ల పరిస్థితి,
రోడ్లు ఓకే అండి, రోడ్లు ఉన్నాయి, కానీ డ్రైనేజ్ లేకపోతే నీళ్ళన్నీ రోడ్ల మీదకే వస్తున్నాయి కదండి.
వర్షం వస్తే ఎలా ఉంటుంది? వర్షం
వర్షం వస్తే చెప్పక్కర్లేదు, ఇంకా మేము పడవలు కొనుక్కోవాలనిపిస్తుంది, కానీ ఆ నాలుగు రోజులే కదా అని ఊరుకుంటున్నాం సార్. అదే.
ఓకే తల్లి, ఓకే.